అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను రోజు అడిగే ప్రశ్న అది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవడం తప్పు లేదు కదండి. మరి మన పరిసరాలు శుభ్రంగా ఉండి పర్యావరణం బాగుంటేనే కదండి మనం ఆరోగ్యంగా ఉండి బాగుంటాం, అంతే కదా. మరి పరిస్థితులు అలా లేవండి. బహిరంగ ప్రదేశాల్లో చెత్త డంపింగ్ గురించి చాలా వీడియోలు చేశానండి, ఏదో మార్పు వస్తుందని ఆశతో. కానీ రాను రాను పరిస్థితి దిగజారిపోతుంది అనిపిస్తుందండి. నిత్యం ప్రజల నిర్లక్ష్యం, అధికారుల నిర్లిప్తత చూస్తుంటే. కవితకు కాదేది అనర్హం అని వింటుంటాం కదా, అని చెప్తుంటారు కదా. ఇప్పుడు మనం ఏం చెప్పుకోవాలంటే చెత్త డంపింగ్కి కాదేది అనర్హం అని చెప్పుకోవాలేమో మరి. మీరు చూసిన ఈ ప్రదేశం ఉన్నత విద్యావంతులు, ఉన్నత ఉద్యోగస్తులు నివసించే మంచి కాలనీ అండి. భక్తి భావంతో వెల్లివిరిసే మంచి మంచి దేవాలయాలు కూడా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం కోసం ఆహ్లాదకరమైన పార్కులు కూడా ఉన్నాయండి. అన్ని రకాల షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అయితే రోడ్డు మధ్యలో చెత్త డంపింగు డివైడర్ కూడా ఉంది, దిష్టి బొమ్మలాగా. కాలనీ మధ్యలోనే ఉందండి ఇది. అడ్డమైన చెత్త ఈ డివైడర్లో ఉంది. మిమ్మల్ని ఎవరైనా చెత్త ఎక్కడెక్కడ చూస్తున్నారు మీరు నగరంలో అని అడిగితే మహా అయితే మీరు ఏం చెప్తారు? బహిరంగ ప్రదేశాల్లో, ఖాళీ ప్రదేశాల్లోనూ, రోడ్డు పక్కన, అలాగే డ్రైనేజ్ నాలాల్లోనూ, అలాగే మ్యాన్ హోల్స్లోనూ అని చెప్తారు. కానీ ఇదే విచిత్రం అండి. ట్రాఫిక్ కంట్రోల్ కోసం రోడ్లలో రెండు రోడ్ల మధ్య డివైడర్ కట్టి అందులో అందమైన మొక్కలు, చెట్లు పెంచి కాలనీని అందంగా తీర్చిదిద్దాల్సిన స్థలంలో ఇలా ఇష్టారాజ్యంగా చెత్త వేయటం ఎప్పుడైనా చూసారా? ఇది బస్తీలు, స్లమ్ ఏరియా కాదండి. చదువుకున్నవారు, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నవారు నివసించే పాష్ లొకాలిటీ. అయితే ఇక్కడ స్థానికులు చెత్త వేస్తారని అనలేము, వారిని నిందించలేమండి. ఎందుకంటే వేరే కాలనీలు, బస్తీలు వారు కూడా ఇటు వస్తూ పోతూ, ఈ దారిని వస్తూ పోతూ చెత్త వేస్తూ ఉండొచ్చు. ఈ విషయంలో అధికారులను మనం తప్పు పట్టలేమండి. ఎందుకంటే వారు శుభ్రం చేయట్లేదని మనం అనుకోవడానికి లేదు. నిత్యం మనం చెత్త ఎక్కడ పడితే అక్కడ వేస్తూ వారు శుభ్రం చేయట్లేదని నిందించడం భావ్యం కూడా కాదు కదా. ఏమంటే చెత్త వేయడానికి రోడ్డు డివైడర్ తప్ప ఇంకేం దొరకలేదా అండి? మరీ వాడేసిన పరుపులు, దిళ్ళు, కమ్మోడ్లు కూడా ఇలా మెయిన్ రోడ్డు పడేస్తారా? నిక్షేపంగా మున్సిపల్ రిక్షా వాళ్ళకి చెత్త ఇచ్చి నెల నెల వారికి ఇవ్వాల్సింది ఇచ్చి దరిద్రం ఉండదు కదా. పాపం పేదవాళ్ళండి వాళ్ళు, మన చెత్తని చేతులతో తీస్తూ, అలా మన డైపర్స్ని, ప్యాడ్స్ని కూడా పాపం బేర్ హ్యాండ్స్తో తీస్తూ మన కంపెనీ వారు భరిస్తూ ఉంటే వారికి నెలకి 100 రూపాయలు కూడా ఇవ్వకుండా కక్కుర్తి పడితే అంతకంటే దరిద్రం ఏముంటుంది చెప్పండి. ఈ దారిలో నిత్యం వేల మంది తిరుగుతూ ఉంటారు. ఒక్కరికి కూడా డివైడర్లో ఇంత పెద్దగా ఇంటి చెత్త, పరుపులు, దిళ్ళు, ప్లాస్టిక్, వాడేసిన కమ్మోడ్లు, అలాగే థర్మోకోల్ షీట్స్, చెట్టు కొమ్మలు, ఆకులు కూడా కనపడటం లేదండి ఒక్కరికి కూడా. మరి మనం నగరంలో బతుకుతున్నామో అడవిలో బతుకుతున్నామో అర్థం కావట్లేదు. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, ఎవరిని నిందించాలని తప్పు పట్టాలని ఈ వీడియో తీయలేదండి. ఆ మాటకు వస్తే ఈ కంటెంట్ మీద చాలా వీడియోలు కూడా తీసి పోస్ట్ చేశాను. మరీ ఇంత దారుణంగా రోడ్డు మీద చెత్త చూడలేక ఒకసారి పబ్లిక్ తెలిస్తే ఇక ముందైనా జాగ్రత్తగా ఉంటారని ఆశతోటి ఇది పోస్ట్ చేస్తున్నానండి. అది కూడా ఎందుకంటే ఈ మధ్య పేపర్లో జిహెచ్ఎంసీ వాళ్ళు న్యూస్ వచ్చింది, మైక్లును సీసీ కెమెరాలు పెట్టి 1000 రూపాయలు పట్టుకుని 1000 రూపాయలు జరిమానా వేస్తామని. ఆ పద్ధతి మేము ఎప్పటి నుంచో పాటిస్తున్నామండి. కెమెరాలు పెట్టి వేసిన వాళ్ళని పట్టించుకుని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. మీకు అనుమానం రావచ్చు, జిహెచ్ఎంసీ కంప్లైంట్ చేసి శుభ్రం చేయించవచ్చు కదా అని. ఏమండి,
చాలా ప్లేసెస్లో
అది కూడా అయిందండి. మనం వారి దృష్టి తీసుకెళ్ళి శుభ్రం చేయించడం, మళ్ళీ తెల్లారే వాళ్ళు వేయటం మామూలు అయిపోయింది. ఏదైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటే తప్ప వీళ్ళు చెత్త వేయడం మానరని అనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి నా ప్రయత్నాన్ని తప్పు పట్టకుండా పాజిటివ్ దృక్పథంతో ఆలోచించి 10 మందికి షేర్ చేస్తారని, అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తానండి. అందువల్ల అందరికీ ఈ వీడియో చేరితే కనీసం కొంతమంది అయినా ఆలోచించి చెత్త వేయకుండా ఉంటారని నాలో ఏదో కొద్దిపాటి ఆశ అన్నమాట.
ఈ వీడియో మా సేవ్ ఏ లైఫ్ సంస్థ యొక్క కొన్ని కార్యక్రమాలు ఉన్నాయండి. అందులో ప్రజాహిత కార్యక్రమం అనేది ఒకటి ఉంది. ఆ కార్యక్రమం ద్వారా ప్రజల మౌలిక సదుపాయాలు పెంపు కోసం కృషి చేస్తున్నాం. ఆ కార్యక్రమం ద్వారా
ఇలాంటి సమస్యలు గుర్తించి అధికారుల దృష్టి తీసుకొచ్చి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నామండి. మరి మీకు నా ప్రయత్నం నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి దయచేసి అందరికీ షేర్ చేసి ఇక ముందు ఎవరు చెత్త వేయకుండా పబ్లిక్ ప్లేసుల్లో ఉండే అవకాశం ఉంటుంది కదా. అలాగే దయచేసి నా రాణా సర్వీస్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తేనండి.